Hi hello welcome to Mega nine box office. This is Tejaswi. Pushpa Pushparaj ఎంతటి సంచలనం సృష్టించాడో చూసాం. ఇండియన్ సినిమాలో ఇప్పటి వరకు ఏ సినిమా కలెక్ట్ చేయనంత, ఏ సినిమా క్రియేట్ చేయని రికార్డులు ఈ సినిమా చేసి చూపించి చరిత్ర సృష్టించింది. పుష్ప సక్సెస్ అవ్వడంతో పుష్ప టూ కూడా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తుంది అనుకున్నారు. కానీ ఈ రేంజ్లో సక్సెస్ సాధిస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. ఈ ఒక్క సినిమాతోనే ఐకాన్ స్టార్ బాలీవుడ్లో భారీగా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. దీంతో బన్నీతో సినిమా చేసేందుకు బడా మేకర్స్ పోటీ పడుతున్నారు. ఇదిలా ఉంటే పుష్ప ఇంతటి సక్సెస్ సాధించడం వెనుకున్న సీక్రెట్ ఏంటో బయటపెట్టారు నాగ్. ఇంతకీ నాగ్ ఏం చెప్పారు? పుష్ప అనుకుంటే అంతకు మించి పుష్ప టూ రికార్డు కలెక్షన్స్ సాధించింది. తెలుగు కంటే హిందీలో భారీగా వసూళ్లు వచ్చాయి అనేది నిజంగా నిజం. నార్త్ జనాలు alluarjun ని ఆదరించిన తీరు చూసి బాలీవుడ్ స్టార్లు సైతం షాక్ అయ్యారు. ఇక క్రికెటర్స్ డేవిడ్ వార్నర్, విరాట్ కోహ్లీ తదితరులు పుష్పరాజ్ మేనరిజం ఫాలో అయ్యారంటే ఎంతగా ప్రభావం చూపించాడో అర్థం చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే పుష్ప టూ తెలుగు రాష్ట్రాల్లో భారీగా లాభాలు తీసుకువచ్చింది. కానీ పుష్ప వన్ మాత్రం కొన్ని ఏరియాల్లో అతి కష్టం మీద బ్రేక్ ఈవెన్ అందుకుందని సమాచారం. ఇదిలా ఉంటే ఇప్పుడు పుష్ప కలెక్షన్స్ మళ్లీ వార్తల్లోకి రావడానికి కారణం Nagarjuna. Waves twenty twenty five సమ్మిట్లో king Nagarjuna పాల్గొన్నారు. ఈ వేడుకల్లో నాగార్జునకు పుష్ప ఉత్తరాదిలో అంతలా ఆకట్టుకోవడానికి కారణం ఏంటి అనే ప్రశ్న ఎదురైంది. కమర్షియల్ సినిమాలను తెలుగు ఆడియన్స్ చాలా చూశారు. కానీ హిందీ జనాలు ఇంత మాస్ చూడడం తక్కువ కాబట్టి బాగా కనెక్ట్ అయ్యిందని చెప్పారు. నాగ్ చెప్పింది నిజంగా నిజం. అడవి రాముడు కాలం నుంచి కమర్షియల్ మాస్ సినిమాలు చూస్తున్నాం. కానీ బాలీవుడ్ మేకర్స్ ఎంతసేపు ఓటీటీ, ఢిల్లీ, ముంబైలో ఉండే అర్బన్ ఆడియన్స్ని టార్గెట్గా చేసుకుని సినిమాలు తీస్తున్నారు. కానీ మాస్ జనాలను మర్చిపోయారు. అందుకే మాస్ మూవీ పుష్ప టూ వచ్చేసరికి ఇంతలా ఆదరించారని నాగ్ చెప్పారు.